Praise the Lord. April తొమ్మిదో తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు దేవుని వాగ్దానము: క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగియుండుడి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఐదో వచనం. ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, క్రీస్తు యేసునకు కలిగి ఉన్న మనసు మీరును కలిగి ఉండుడి అని చెప్పబడుతుంది. ఏ మనసు క్రీస్తు యేసు కలిగి ఉన్నారు అని మనం ప్రశ్న వేసుకుంటే, తగ్గింపు మనసు, దీనత్వం కలిగిన మనసు కలిగి ఉన్నారు. తగ్గింపు అనేది మన మనసులో లేకపోతే క్రియలలో మనం చూపించలేం. మొదట మన మనసులో తగ్గింపు కావాలి. యేసు ప్రభువారు వారి జననంలో, ఈ లోకంలో చేసిన సేవా పరిచర్యలో, చివరికి మరణంలో కూడా తగ్గింపు కలిగి జీవించారు. రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అని చెప్పబడుతున్న దేవుడు అంతఃపురంలోనో లేకపోతే సకల సౌకర్యాలు కలిగిన ఖరీదైన హాస్పిటల్లో జన్మించలేదు. కానీ తగ్గింపు కలిగి, దీనత్వము కలిగి పశువుల తొట్టిలో జన్మించారు. అలానే ఈ లోకంలో సువార్తను బోధిస్తూ, ఎందరినో బాగు చేస్తూ, పడిపోయిన జీవితాలను తిరిగి కడుతున్న యేసయ్య ఒకానొక సందర్భంలో ఓడ అడుగు భాగమున నిద్రిస్తారు. అలానే తన శిష్యుల పాదాలు కడిగి తుడిచినట్లు కూడా మనం దేవుని వాక్యంలో చూడొచ్చు. మరణం విషయానికి వస్తే సిలువ మరణమే ఎందుకు పొందారంటే, ఆనాడు రోమా ప్రజల దృష్టిలో సిలువ మరణం అనేది భయంకరమైన పాపము చేసిన వారికి, శాపగ్రస్తులకు వేసే శిక్ష. మన కొరకు తన ప్రాణాన్ని అర్పించటానికి సులువైన మార్గాన్ని దేవుడు ఎంచుకోలేదు. తగ్గింపు కలిగి భయంకరమైన శిక్షను దేవుడు ఎంచుకున్నాడు. సిలువ వేస్తున్న సమయంలో ఇంచుమించు ఆరు వందల మంది ఉమ్మి వేసినట్లు కొన్ని చరిత్ర పుస్తకాలు తెలియచేస్తున్నాయి. ఒక మనిషిని నలుగురిలో నిలవబెట్టి ఏలెత్తి చూపిస్తేనే మనం ఎంతో బాధపడతాం కదా. కానీ ఏ పాపమెరుగని దేవుడు మన కోసం మన పాపం నుంచి విడిపించబడాలని ఎంతో అవమానాన్ని భరించాడు. సిలువ వేసింది ఊరి మధ్యలో కాదు, గవిని బయట సిలువ వేయబడింది. అంటే ఊరి బయట. ఊరి బయట ఎవరుంటారు? అక్కడున్న ప్రజలకు హాని చేసేవారు, నీచమైన బ్రతుకు బ్రతుకుతున్నవారు, భ్రష్టమైన జీవితాలు కలిగిన వారు ఊరి బయట ఉంటారు. కానీ దేవుడు గవిని బయట సిలువ వేయబడింది ఎందుకో తెలుసా? మన కోసమే. దేవాతి దేవుడు ప్రతి విషయంలో తగ్గింపు కలిగి జీవిస్తే మన సంగతి ఏంటి? మనకొక్క విషయంలో అయినా తగ్గింపుందా? దేవుని సన్నిధిలో వర్ధిల్లాలంటే దేవుడు కలిగి ఉన్న మనసును మనము కూడా కలిగి ఉండాలి. కాబట్టి ఇక నుంచైనా తగ్గింపు కలిగి, దీనత్వం కలిగి జీవిద్దాం. అటువంటి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ఈ వీడియో మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలను మాకు కామెంట్ రూపంలో తెలపండి. మీ కొరకు తప్పక ప్రార్థిస్తాం. God bless you.